Hi friends, welcome to BinVi Mom Recipes. ఈరోజు మన ఛానల్లో ఉప్మా రవ్వతో క్రిస్పీగా బిస్కెట్స్ ఎలా చేయాలో చూద్దామండి. బిస్కెట్స్ చాలా ప్రాసెస్లో చేసుంటారు కదా, ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. చూసారు కదా బిస్కెట్స్ అసలు ఎంత గుల్లగా వచ్చాయో. అయితే ఈ టేస్టీ బిస్కెట్స్ సింపుల్గా ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు ఉప్మా రవ్వ, పావు కప్పు గోధుమ పిండి తీసుకోవాలి. తర్వాత దీనిలోకి హాఫ్ కప్పు షుగర్ పౌడరు, 2 స్పూన్ల నువ్వులు, హాఫ్ స్పూన్ ఇలాచీ పొడి, 3 స్పూన్ల ఆయిల్ వేసుకొని వీటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేయడం వలన బిస్కెట్స్ అనేవి చాలా గుల్లగా వస్తాయి. మనం మిక్స్ చేస్తే చూడండి, రవ్వ ఈ విధంగా రవ్వ లడ్డు మిక్చర్ లాగా రెడీ అవుతుంది. ఇప్పుడు దీనిలోకి కొద్ది కొద్దిగా పాలను యాడ్ చేసుకుంటూ సాఫ్ట్గా చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. మనం ఈ బిస్కెట్స్ రవ్వతో చేస్తున్నాం కదండి, అందుకని పాలను కాస్త చూసుకొని యాడ్ చేసుకోండి. ఎందుకంటే కొద్దిగా పాలు రవ్వకి ఎక్కువగానే పీల్చుతాయి. చూసారు కదా, పిండిని ఈ విధంగా కలుపుకుంటూ సాఫ్ట్గా ముద్దలాగా చేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టుకొని ఒక 20 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. 20 నిమిషాల తర్వాత పిండి చూడండి ఈ విధంగా ఉంటుంది. మనం రవ్వే ఎక్కువ యూజ్ చేసాం కాబట్టి పిండి చక్కగా విరిగినట్టు ఉంటుంది, సాఫ్ట్గా ఉండదు. ఇప్పుడు దీని నుంచి ఒక చిన్న పిండి ముద్దను తీసుకొని చపాతీ కర్రతో రోల్ చేసుకోవాలి. పొడి పిండి ఏం చల్లవసరం లేదండి, మెల్లగా రోల్ చేసుకుంటే దానిలో మనం ఆయిల్ వేసాం కాబట్టి చక్కగా రోల్ అవుతుంది. చూసారు కదా, ఈ విధంగా పల్చగా రోల్ చేసుకున్న తర్వాత ఏదైనా రౌండ్ షేప్ ఉన్న కట్టర్తో కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత సైడ్స్ని తీసేసుకొని ఒక అట్లకాడతో చక్కగా బిస్కెట్ని తీసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా అన్నీ రెడీ చేసుకోవాలి. ఇలా అన్నీ రెడీ చేసుకున్న తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని హీట్ చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత మనం రెడీ చేసుకున్న బిస్కెట్స్ని ఆయిల్లోకి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ బిస్కెట్స్ చాలా సాఫ్ట్గా ఉంటాయండి. మనం దానిలో షుగర్ పొడి యాడ్ చేసాం కదా, అందుకని మనం గరిటతో కలుపుకున్నప్పుడు మెల్లగా కదుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అలానే ఒకటే సైడ్ ఉంచేస్తే వెంటనే కలర్ చేంజ్ అయిపోతుందండి. మెల్లగా టర్న్ చేసుకుంటూ ఈవెన్గా అన్నీ రెండు వైపులా ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, అన్నీ ఇలాగా మంచి కలర్లోకి చేంజ్ అయిన తర్వాత వాటిని స్ట్రైనర్లోకి తీసేసుకోవాలి. అదేవిధంగా మిగిలిన బిస్కెట్స్ కూడా ఫ్రై చేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే ravva biscuits రెడీ. టేస్ట్ అయితే నిజంగా చాలా బాగుంటుందండి. అలాగే మనం దీనిలో నువ్వులు కూడా వేసాం కదా, అవి కూడా మధ్య మధ్యలో తగులుతూ టేస్ట్ చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ఇలా ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కమెంట్లో కమెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం please subscribe our channel. Thank you for watching.